అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది నిన్న మొన్న పెట్టాను కదండి వీడియో, పాస్టర్ గారు వచ్చారని. ఆ వీడియో తర్వాత ఇంకా ఆయన కూడా ప్రేయర్ చేసి అయితే వెళ్ళారండి. అంటే తమ్ముడు దుబాయ్ వెళ్తున్నాడని చెప్పాను కదా, దుబాయ్ వీడియో పెడతానని. అందుకని ఇంకా ఆ రోజు పాస్టర్ గారికి చెప్పాను, ఇలాగ వెళ్తున్నాడండి తమ్ముడు 2 రోజుల్లో అంటే ఇంకా ప్రేయర్ చేసి అయితే వెళ్ళాడు. ఇక్కడ పినిహాస్ బాబు అండి, చెప్పి ఇంతకు ముందు వీడియోలో కూడా మీరు చూసారు కదా, అంగన్వాడీకి వెళ్ళడానికి మటుకు చాలా ఎడుతున్నాడండి. అదిగో నా ఒళ్ళో పడుకొని వెళ్ళనమ్మమ్మ, నేను వెళ్ళనమ్మమ్మ అని బతిలాడతాడండి. నాకేమో పంపబుద్ధి అవ్వదు అలా బతిలాడుతుంటుంటే. కానీ ఇంకా మరి వాళ్ళ అమ్మాళ్ళు ఊరుకోరు కదా, మీరే చెడగొడేస్తున్నారని నానమ్మల్ని తాతయ్యల్ని వాళ్ళు గసురుతారు కదండి పిల్లలు. నేను కూడా నా స్టేజ్లో అంతేలేండి, మా అమ్మని కూడా అలాగే దెబ్బలాడేదాన్ని. కానీ ఇంకా మన స్టేజ్ వచ్చేసరికి మనకు తెలుస్తుంది ఆ ప్రేమ ఆప్యాయతలు. ఇంకా వాళ్ళ అమ్మ ఏమో వాడికి స్నాక్స్ బాక్స్ పెట్టి పంపిస్తుంది. తలకి కొంచెం గోరింటాకుని మందారాకు రాసుకుందండి వాళ్ళ అమ్మ. ఇది కరెక్ట్గా నెల రోజులు క్రితం వీడియో అండి. అయితే పాత వీడియోలు ఉన్నాయి, పెట్టలేదు, పెడతానని చెప్పాను కదా, అందుకే ఈ వీడియో అయితే మీకు సెండ్ చేస్తున్నాను. మన ఇంట్లో జరిగిన విషయాలండి.
బాయ్ అమ్మ.
బేగ వచ్చేస్తానని చెప్పు. ఎత్తుకోనా?
అంగన్వాడీకి వెళ్ళవా?
వెళ్తాడు. ఎత్తుకోనా? బాయ్ చెప్పమ్మా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మరి బాయ్ చెప్పు.
బాయ్ అమ్మ, బాయ్ అమ్మ.
జుట్టు కట్టుకోరా నీకు.
బాగాలేదంటున్నావు కదా, జ్వరం అంటున్నావు.
బాయ్ చెప్పు.
బాయ్ అమ్మా, బాయ్ అమ్మ.
మొత్తానికి వాళ్ళ అమ్మ అయితే ఇంకా ఆయన బుజ్జగించి ఏదోలా నచ్చ చెప్పి తీసుకెళ్తుందండి. ఇంక ఇక్కడ క్యాండీ బాబు రెడీ అయ్యాడు. నేను కూడా వెళ్ళనమ్మమ్మ అని చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ కూడా రెడీ చేసి తీసుకెళ్తుందండి. ఇంకా క్యాండీ బాబు మనతో చెప్తున్నాడు వెళ్తున్నాను.
అంగన్వాడీకి
చెప్పు. రాళ్ళు.
ఆ? అంగన్వాడీకి వెళ్తున్నావు నువ్వు కూడా?
వెళ్తున్నావని చెప్పమ్మా.
అడిగి నీరసం వచ్చేసింది అంగన్వాడీ అంటే.
రాళ్ళు ఆ అమ్మని.
అంగన్వాడికి వెళ్తున్నావమ్మా క్యాండీ బాబు?
అంగవాడి.
అంగన్వాడికి వెళ్తున్నావా? బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పలేడు వాడు. చెప్పేస్తున్నాడు రోయ్. Bye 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 bye.
ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు. పెట్టు.
బాబు వచ్చేసింది, వచ్చేసింది. బాయ్.
ఎక్కడికి?
ఆచు.
ఎక్కడికి? ఆ? చెప్పు, ఎక్కడికి?
జీ జీ.
చెప్పరా.
ముద్దు పెట్టమ్మా. వెళ్దామా?
ఆ.
అంగన్వాడీకి వెళ్ళొచ్చాక ఝాన్సీ వాళ్ళ ఆయన ఇంకా క్యాండీ బాబు బయటికి వెళ్ళారండి ఏయో కొనుక్కోవడానికి. ఎందుకంటే ఇంకా తను దుబాయ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు కదా. సరే వాళ్ళు మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత పాస్టర్ గారు వచ్చారు ప్రేయర్ చేసి వెళ్ళడానికి. ఆయనతో చెప్పాను వచ్చి ప్రేయర్ చేసి వెళ్ళండి అని. ఇంకా ఆయన వచ్చారు. అయితే ఇది నవంబరు 1 తారీఖుని వాడు ప్రయాణం అన్నమాట. దుబాయ్ వెళ్ళడానికి మంచి అవకాశమే వచ్చాడండి. ఇంతకు ముందు పెళ్ళికి ముందే మా అక్కడికి వెళ్ళాడు. అక్కడ పనిచేస్తే వాళ్ళు వాళ్ళ తాలూకా సార్లు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ రమ్మని అడిగారు. వాళ్ళే వీసా తర్వాత అన్నీ పంపించారన్నమాట, టికెట్ అవన్నీని. ఎందుకంటే పని అయితే బాగా చేస్తాడులేండి, కొద్దిగా చెప్పిన మాట అయితే వినడు కానీ వింటాడా విండా అన్నది చాలామంది విన్నట్టు ఉంటారు, కానీ కొంతమంది వినరండి. వీడు కూడా అంతే. వీడు అంటున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే తమ్ముడు చిన్న చిన్న తాత పెద్ద తాత పిల్లలు ఉంటారు కదండి, అలా తమ్ముడు అన్నమాట. అయితే వాడు వెళ్ళేటప్పుడు అయితే నాకు బాధపడ్డాడు, అక్క నువ్వు చెప్పినట్టు వినలేదు, కొద్దిగా అప్పులైపోయానులే, అప్పుడు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేశాను, సారీ అని చెప్పేసి. సరే ఇంకా అంటే కొంతమందికి మనం చెప్తే అర్థం కాదు ఎవరికైనా, అది ప్రాక్టికల్గా వాళ్ళు ఆ బాధపడి చూసినప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. కొంతమంది తెలివిగా అర్థం చేసుకుంటారు, కొంతమంది ఇలాగా అనుభవంతో అర్థం చేసుకుంటారు. ఏదేమైనా నేనైతే పిల్లని ఇవ్వకముందే ఆడికి హెల్ప్ చేయాలని నేను చాలా పట్టుదలగా దుబాయ్ పంపించానండి. ఎందుకంటే అప్పుడు కూడా చాలా బాకీల్లో ఉండేటప్పుడు ఎలాగన్నా సరే ఒక కుటుంబానికి హెల్ప్ చేస్తే వాళ్ళు నిలబడితే దేవుడు అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది, మనకి ఉంటుంది, వాళ్ళని కూడా దీవిస్తాడు అనే ఉద్దేశంతో. కానీ పిల్లనిచ్చాక ఎందుకంటే ఆడికి అన్యాయం చేయాలనుకుంటాను. కానీ ఏంటంటే బ్యాంక్ లోన్ అయితే తీయొద్దని మేము భార్యాభర్తలు చెప్పడం వాడికి కొంచెం నచ్చలేదు ఆ టైంలో ఆ మాట. కొంచెం వాడు ఫీల్ అయ్యి కొన్నాళ్ళ పాటు కొంచెం దూరంగా ఉన్నాడు. తర్వాత వాడే అర్థం చేసుకున్నాడు అనుకోండి. అదే అంతే, ఎందుకంటే పెద్దోళ్ళు అనుభవం ఉంటుంది కదండి. నాకుండే అనుభవం నాకన్నా చిన్నవాళ్ళకు ఉండదు, అలాగే నాకన్నా పెద్దవాళ్ళకు ఉన్న అనుభవం నాకు ఉండదు, మనకు ఉండదు. అలా ఉంటారు. కాకపోతే కొంతమంది మంచిగా చెప్పడానికే ట్రై చేస్తారు, కానీ అది అర్థం చేసుకోవాలి. ఇంకా ఆడు కూడా అర్థం చేసుకున్నాడులేండి. ఇక్కడ స్వాతిని ఇంతసేపు ఎందుకు చూపిస్తున్నానంటే అగోండి లెగడానికి అంత టైం పడుతుందండి, పిల్ల లెగలేకపోతుంది, చాలా బాధపడుతుంది.
అయితే ఇంక తప్పదు కదా, వాళ్ళ అత్తగారికి బాగాలేదని ఇప్పుడైతే ఇంక అక్కడే ఉండి అలాగే పని చేసుకుంటుంది. అలాగే కూర్చొని అంట్లు అవి తోముకుంటూ బట్టలు అవి ఉతుక్కుంటూ లెగుస్తూ కూర్చుంటుంది అనుకోండి. ఇగోండి ఈ నడుము ఒకటి వస్తే కొంచెం పిల్లకి క్యూర్ అయినట్టే. కాకపోతే లేపుదామా అనేసి ట్రై చేసినా నువ్వు లేపలేవమ్మా అనేసి అంటుంది. నేను వస్తానమ్మా మెల్లిగా పట్టుకొని లేకంటే అలా లేగలేనమ్మా అనేసి చెప్తుంది. సరే మొత్తానికి పినిహాస్కి సెల్ ఇచ్చి పట్టుకోరా వీడియో తీయి నేను అమ్మని లేపుతాను అనే లోపు ఇంకా వాళ్ళ అమ్మ అయితే లెగిసిందండి. ఇలాగుందండి ఆ పిల్ల పరిస్థితి. ఇంకా వాళ్ళ నాన్న చనిపోయాక ఇంకా ఎక్సర్సైజులు మానేసిందండి ఆ పిల్లకి. ఇంకా బెంగగా మానేసిందో మరి ఇంకేంటో తెలియదు కానీ మొత్తానికి చేయమని చెప్తున్నాను. చేస్తాను అంటుంది కానీ చేయలేదు. మరి వాళ్ళ ఇంటికాడ చేస్తుందో లేదో తెలియదు. జీబీఎస్ వైరస్కి ఒక్క మాత్ర కూడా లేదండి. ఓన్లీ అప్పుడు నేను ఆ టైంలో మీకు చూపించాను కదా ఒక ఇంజెక్షను 13,000 అని. ఆ ఇంజెక్షన్ తప్ప అది హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇచ్చారు. ఒక 28 ఇంజెక్షన్లు వేయించాం కదా, ఇంకా అంతేనండి. తర్వాత ఒక ట్యాబ్లెట్ కూడా లేదు. ఓన్లీ ఎక్సర్సైజ్ మీదే లెగాలంట. ఇంకా ఎక్సర్సైజులు వాళ్ళ నాన్న ఉన్నంతసేపు చేయించారు. అంటే తను కూడా పట్టుదలగా చేసింది, అలా ఆయన కూడా పట్టుదలగానే చేయించాడు. అంకుల్ గారు పిల్లలందరూ కూడా తను లెగిసి తిరిగే వరకు కూడా చాలా పట్టుదలగా చేయించారు. కాకపోతే ఇంకా అంకుల్ గారు చనిపోయాక ఇంకా అందరూ డిస్టర్బ్ అయిపోయాం కదా అలా జరగడం వల్ల. ఇంకెవరు కూడా ఎవరు మనసులకు వాళ్ళే ఇంకెవరు ఇంట్రెస్ట్ చూపించలేదు పనుల మీద. ఎవరికి వాళ్ళేనండి, ఇంకా అందరూ డల్ అయిపోయారు. ఇంకా అలాగా జరుగుతుంది. అంటే నేను ఎంతసేపు కూడా తీసాను, అందులో సగమే వీడియో పెట్టాను అంతే. అంత టైం పట్టిందండి అమ్మాయి లేకడానికి.
పట్టుకో అమ్మని తీయే, అలాగా అలా తీయ, అమ్మని తీయ, అమ్మని తీయ, అమ్మని. లేచిపోయింది రోయ్.
తనకి నేను వెళ్ళేలోపు అయితే మెల్లిగా లెగిసిందండి. ఇంకా నైటు ఇంకా తమ్ముడు బయలుదేరే టైం అన్నమాట. ఇంకా బయలుదేరుతుంటే ఇంకా అందరూ ఎడతారులేండి. ఇంకా ఝాన్సీ ఇంక మరీ కదా, మనం ఎంత కొంచెం బాధగా ఉన్నా పైకి ఏడవకపోయినా పిల్లలైతే మరి భార్య ఏడుస్తుంది కదండి. కొంచెం 2-3 సంవత్సరాల తర్వాత దాకా చూడడానికి అవ్వదు. మాట్లాడుకోవడం అంటే ఇంకా ఈ రోజుల్లో పర్వాలేదు, వీడియో కాల్స్ తర్వాత ఇవన్నీ ఉంటున్నాయి. కానీ పూర్వం అయితే అవి కూడా ఉండేవి కాదండి, లెటర్సే కదా. కానీ ఇప్పుడు కొంచెం డెవలప్ అయింది కాబట్టి బెంగగా ఉంటుంది పిల్లలకి. ఇంకా అలా ఏడుతుంది పొద్దున నుంచి. సరే ఇంకా ఏడొద్దని మేము అందరం చెప్తున్నాము. మరిది మణి అందరూ వచ్చారు, పిల్లలు అందరూ వచ్చారు, విశాలు ఆ తర్వాత ఇంకా అందరూ వచ్చారండి. ఇంకా ఆడు క్యాండీ బాబు వాళ్ళ నాన్న దగ్గరే అలవాటు అయిపోయాడు కదా, ఇంక వెళ్ళిన కాడి నుంచి వాడైతే వాళ్ళ నాన్న వదలట్లేదండి.
లక్ ఏంటంటే దేవుడు కృప, మనం చేసిన ప్రార్థన ఏది కూడా వ్యర్థంగా పోదు. మేము ఆ టైంలో అంకుల్ గారు, నేను, ఝాన్సీ అందరం కూడా చాలా ప్రేయర్ చేసేవాళ్ళం. వాడు బాకీలు ఎలా తీరుస్తాడు, ఎలాగా ఏంటి, చాలా బాకీలు అయిపోయాడని. కానీ అది దేవుడు కృపేనండి. ఇంకా ఆ ప్రార్థన ఝాన్సీ తెల్లవారుజామున లెగిసి కన్నీటితో ప్రార్థన చేసేది. తన ప్రార్థన దేవుడు మొర ఆలకించాడు. మరి అలా వీసా పంపడం అన్నది చాలా అరుదు. ఎందుకంటే వచ్చేసి అప్పుడే 3-4 సంవత్సరాలు అయ్యాక కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి మళ్ళీ నువ్వు రావాలి అని అడగడం అన్నది జరిగింది అంటే అది దేవుని కృపే కదండి. లేదంటే కొత్త వీసా చేసుకొని వెళ్ళాలి, అప్పుడు 2-3 లక్షలు ఖర్చు అవుతుంది, కనీసం 2 లక్షలన్నా అవుతుంది. అలాగా వాళ్ళే పంపించి అన్నీ వాళ్ళే మెడికల్ అవి చేయించి తీసుకెళ్ళడం అన్నది చాలా సంతోషం అనిపిస్తుంది. దేవుడి కృప ఎంత చూపించాడని. అయితే బాకీలు ఉండడం మూలని వెళ్ళారు. ఇంకా ఝాన్సీ కూడా ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, ఇంకా అదిగోండి ఇంకా అలాగే ఎడుతుంది. ఇంక ఝాన్సీకి అలా నచ్చ చెప్తున్నారు. సరే ఇంకా బయలుదేరే టైం వచ్చేసింది. ఇంకా బయలుదేరే ముందు నేనైతే ప్రేయర్ చేశాను. అంకుల్ గారు ఉంటే అంకుల్ గారు చేసేవారు. కాకపోతే సంతోషం ఏంటంటే అంకుల్ గారు ఉన్నప్పుడే తనకు వీసా వచ్చిందని తెలుసండి. ఇంకా ఝాన్సీ కూడా నీళ్ళు పోసుకుందని కూడా తెలుసు. అంకుల్ గారు ఊరు వెళ్ళినప్పుడు ఝాన్సీ వామిటింగ్ చేసుకుంటుందని నన్ను వచ్చి అడిగారు. నాకు తెలియదు అప్పటికి. సరే నన్ను అడిగితే నేను ఫోన్ చేసి ఝాన్సీని అడిగాను. అప్పుడు అవునమ్మా అని చెప్పింది. ఆ విషయం అంకుల్ గారికి చెప్పాను. దాన్ని బట్టి మేము కొంచెం సంతోషపడ్డామండి అంకుల్కి తెలుసని.
బిడ్డ వెళ్తుండగా నాయన తండ్రి ఎవరు దుఃఖపడకుండా నాయన మరి బిడ్డను సంతోషంగా పంపించి మళ్ళీ సంతోషంగా తిరిగి వచ్చేంత పరంగా ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసే బిడ్డలుగా మమ్మల్ని ఉంచు. ఇదేమో నాయన తండ్రి నా భర్త కూడా ఉండి నాయన ఈ యొక్క నాయన ఈ సమయంలో ఆయన మా మధ్యలో వెళ్తున్నారా నాన్న?
రేయ్ రేయ్ దారా.
ఏడకో ఎడతారు ఎటు మంచిగా పంపాలి కానీ.
రమాదేవి అంటే చెప్పు.
ఇంకా ప్రార్థన చేసి ఇంకా తమ్ముడిని అయితే పంపిస్తున్నామండి. అయితే అందరూ వెళ్తున్నారు. వీడు బాగా ఏడుస్తున్నాడండి. ఇంకా వాయిస్ పెడితే పిల్లలు ఎక్కువ కనబడినా లేదా వాళ్ళు ఏడుపు వాయిస్ విన్నా కామెంట్ బాక్స్ ఆపేస్తున్నారండి. నేను ఆపట్లేదు, ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. ఇంక మళ్ళీ మనం ఆన్ చేసినా మళ్ళీ అది లేనిపోని రిస్క్ ఎందుకులే అని చెప్పి నేనైతే ఆన్ చేయట్లేదు. యూట్యూబ్ మళ్ళీ ఏమైనా ప్రాబ్లం పెడుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇంక వాళ్ళు బయలుదేరుతున్నారు.
దా, ఇంగో ఆచి బండి మీద, బండి మీద, బండి మీద. అమ్మలేదా? అమ్మలేదా?
అమ్మ లేదే, మరి బండి మీద వెళ్దాం. అవ్వా, వెళ్దాం. దా చెప్పులు వేసుకో, వెళ్దాం. డాడీ అంటావు.
పట్టుకో.
ఫస్ట్ టైము దుబాయ్ వెళ్ళడానికి నేను చాలా ప్రయత్నం చేసినప్పుడు నా మీద చాలా మంది రకరకాలుగా అనుకున్నారు. అంటే అప్పుడు నాకు పిల్లనివ్వాలన్న ఉద్దేశం కానీ ఏమీ లేదు, హెల్ప్ చేయాలన్న ఉద్దేశమే. కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నా నిజంగా అంకుల్ గారు నాకు చాలా సపోర్ట్ చేశారండి. ఒకరికి నువ్వు మనస్ఫూర్తిగా హెల్ప్ చేస్తున్నావు కాబట్టి నువ్వు మనస్ఫూర్తిగానే చెయ్యి, ఎవరో ఏదో అన్నారంటే నువ్వు చేయలేవు, సరే ఎవరేదో అనుకుంటే నీకు ఎందుకు, నేను ఉన్నాను కదా చెయ్యి అని చెప్పి నాకు ఆ టైంలో అంకుల్ గారు చాలా సపోర్ట్ చేశారండి. లేకపోతే ఆ టైంలో నేను అడిగి అంత అలా హెల్ప్ చేయలేకపోదును. అది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ మా బంధువుల్లో ఆ టైంలో నాకు ఇలాంటివి చాలా ఉన్నాయండి నా జీవితంలో. నేను ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఆయన నాకు చాలా సపోర్టివ్గా నిలబడేవారు. చెయ్యి పర్వాలేదులే, నువ్వు మంచిగా ఆలోచిస్తున్నప్పుడు ఎందుకు ఎవరికో భయపడడం ఎందుకు నువ్వు అనేసి అనేవారు. ఆ ప్రోత్సాహం ఇప్పుడు నాకు లేదండి, నిజంగా చాలా బాధగా ఉంటుంది.
అమ్మో ఆడెక్కడెక్కడ.
క్యాండీ బాబు బాగా ఏడుతున్నాడని ఇంక మా మణి అయితే తీసుకొని వెళ్తున్నట్టు ట్రై చేసిందిలేండి. ఇంకా తర్వాత క్యాండీ బాబుని వదిలేసి ఇంకా వాళ్ళైతే తమ్ముడిని వెళ్ళి ఎక్కించి మళ్ళీ తిరిగి వచ్చారు మాకు చెప్పేసి వెళ్ళడానికి. ఇంకా తమ్ముడైతే బయలుదేరి దుబాయ్ అయితే వెళ్ళిపోయాడండి. ఈ టైంకి అయితే నెల అయిపోయింది వెళ్ళి. కాకపోతే మీతో షేర్ చేసుకోలేదు కదా, అందుకని ఈ టైంలో నేను ఈ విషయాలు పంచుకుంటున్నాను. ఇంకా తిరిగి వచ్చారండి తమ్ముడిని బస్సు ఎక్కించేసి.
దేనికి? ఏ అబ్బి అంటున్నావు, మాయ అనలేకపోతున్నావా? అబ్బి అంటున్నావేరా, మాయ అనలేకపోతున్నావా? అదే ఎక్కడికి వెళ్ళాలా? అదే బండి ఎక్కేసి ఎక్కడికి వెళ్తావు?
నియాజ్ బాబు కూడా తమ్ముడితో బండి ఎక్కేస్తానని ఏడుతుంటే మా మరిది గారు తాళం బండికి ఉండిపోయిందిరా, మనం బండి తీసుకొని వచ్చి వేరే బస్సుకి వెళ్దాం అన్నాడంట. ఇంకా అందుకని తాళం తీసుకొని నన్ను బస్సు ఎక్కించని చెప్పాడు, ఏడుతున్నాడు. కానీ ఇంకా బలవంతంగా వాడిని వదిలేసి వాళ్ళు బయలుదేరి వెళ్తున్నారు ఇంటికి. ఇంకా ఆడు చూడండి ఎంత అలా ఏడ్చాడంటే అసలు అది వీడియోలో పెడితేనండి నాకు ఇంకా కాపీరైట్ పడిపోయి ఇంక నన్ను బ్యాన్ చేసేస్తారు యూట్యూబ్. అంత అలా ఏడ్చాడండి, తాత కావాలి తాత కావాలి అని ఇంకా చాలా ఏడ్చాడు. ఇంక మొత్తానికి వాళ్ళైతే బయలుదేరి ఇంక ఇంటికైతే వెళ్ళారండి. ఇది పోయిన నవంబర్ 1 తారీఖున వీడియో అండి. ఇంకా మీతో ఇలా నేను షేర్ చేసుకుంటున్నాను. నన్ను కొత్తగా ఎవరైనా చూస్తే తప్పనిసరిగా సపోర్ట్ చేయండి. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ అయితే ఇవ్వండి. కొంతమందికి షేర్ అవుతుందంట. అందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉంటానండి. అందరికీ బాయ్.